హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈరోజైతే నేను ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేశాను. ఇగోండి, ఈ విధంగా నెయ్యి అయితే ఒక పావు లీటర్ నెయ్యి వచ్చింది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే రెసిపీ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇగోండి, పాలు అయితే మరగబెట్టేసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. ఇగోండి, ఈ విధంగా మీగడ అనేది కట్టుకుంది. ఇలా నేను 10 డేస్ మీగడ అనేది ఇలా సైడ్కి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లోనైతే. ఇదైతే 10 రోజుల మీగడ అనేది ఇలాగా గిన్నెడి మీగడ అయ్యింది. ఇప్పుడు మనం మీగడ అనేది మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు అలా అయితే వెన్న అనేది మనకు పైకి తేలుతుంది. ఇగోండి, మీగడంతా ఇలాగా కొద్ది కొద్దిగా అనేది 2 టిప్పులుగా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ అయితే తిప్పాను. ఈ విధంగా తిప్పిన తర్వాత ఇందులోకి కూలింగ్ వాటర్ అనేది వేసుకోవాలి. అలా అయితేనే మీగడ సైడ్ పైకి అనేది వెన్న తేలుతుంది. ఇదిగోండి, ఒకసారి మళ్ళీ ఇప్పుడు చూడండి, కూలింగ్ వాటర్ వేసిన తర్వాత చూసారా ఎంత బాగా పైకి అనేది తేలింది. మరి కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాము. అలా అయితే ఇంకా బాగా తేలుతుంది మీగడ అనేది, పైకి వెన్న అనేది. ఇదిగోండి, మొత్తానికి ఇలాగా 2 సార్లు అనేది చేసుకొని ఇప్పుడు వెన్న అయితే సైడ్కి తీసేసుకుంటున్నాను మిక్సీ జార్లో నుంచి. ఈ విధంగా అయితే 2 సార్లు కొద్ది కొద్దిగా అనేది ఈ విధంగా అయితే చేశాను. నాకు ఇంచుమించు ఒక పావు కిలో కంట మరి కొద్దిగా ఎగస్ట్రా నెయ్యి అయితే తయారయ్యింది. నేనైతే గేదె పాలు వేయించుకుంటాను, రోజుకి లీటర్ పాలు వేయించుకుంటాను. అదైతే 10 రోజులకు ఒకసారి ఇలా నెయ్యి అనేది ప్రిపేర్ చేస్తాను. ఇగోండి, ఇలా వాటర్తోనైతే బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్తో 2-3 సార్లు అయితే క్లీన్ చేసుకుంటే మంచి వాసన అనేది నెయ్యి వస్తుంది. అందుకే ఇగోండి ఈ విధంగా, అలాగే మీగడలో వాసన కూడా పోతుంది. ఈ విధంగా అయితే 2 సార్లు బాగా క్లీన్ చేసుకున్నాను నేను. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడైతే మాత్రంగా మీగడైతే ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అంత మంచిగా నెయ్యి అనేది వాసన వస్తుంది. ఇగోండి, మొత్తం అయితే ఇగోండి ఒకసారి అయితే క్లీన్ చేశాను కదా, మళ్ళీ వాటర్ వేసేసి క్లీన్ చేసుకుంటున్నాను. నెయ్యి చేయడము చాలా కష్టం అనుకుంటారు, కానీ చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు మీగడ కానీ మనం స్టోర్ చేసినట్లు అయితే మాత్రం కన్ను. ఈసారి అయితే పెరుగు పైన మీగడ అనేది ఎలా చేయాలో నెయ్యి అనేది చూపెడతాను. ఈసారి అయితే పాలుపై మీగడ అనేది చూపెడుతున్నాను వీడియో అనేది. ఇగోండి, ఇలా ఈ విధంగా వాటర్లో అయితే క్లీన్ చేసేసుకున్నాను కదా, మొత్తం బాగా క్లీన్ చేసుకోవాలి. అలా అయితే మాత్రంగా నెయ్యి అనేది మంచి వాసన వస్తుంది. చాలామంది ఏమనుకుంటారు, నెయ్యి తయారు చేయడం చాలా ఇబ్బంది, చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే మాత్రంగా స్టవ్ ఆన్ చేసుకొని ఇకండి పై వెన్ననైతే పెట్టేసుకున్నాను. ఇలా వెన్నగా ఓడాలంటే ఓడుకోవచ్చు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసి. ఇగోండి, ఈ విధంగా అయితే బాగా ఒక పొంగు అనేది ఇలా మరుగుతుంది కదా, ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా గల్లుప్పు అనేది వేసుకుంటే మంచిగా నెయ్యి అనేది వస్తుంది. ఇదిగోండి, మొత్తానికి ఈ విధంగా మరిగేస్తున్నాను సిమ్లో పెట్టేసి. ఇదిగోండి, నెయ్యి అయితే తయారవడం ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి, మొత్తం నెయ్యి అయితే ఈ విధంగా మరుగుతుంది.
ఇప్పుడు ఇలా మనకు తెల్ల తెల్లగా అయితే ఉండకూడదండి నెయ్యి అనేది, మొత్తం బ్రౌన్ కలర్గా వచ్చేయాలి. అలా అయితే నెయ్యి పర్ఫెక్ట్గానే తయారైనట్లాగాను. ఇలా కలుపుకోవడం వల్ల అడుగు అనేది మాడకుండా ఉంటుంది. కానీ నేనైతే ఎప్పుడు నెయ్యి చేసినా ఇదే కళాయిలో చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మొత్తంగా నెయ్యి ఏకం తయారైపోయింది. ఇప్పుడైతే చల్లారిన తర్వాత వడకట్టుకుంటున్నాను. ఇంచుమించు నాకు పావు కిలో కంటే ఎక్స్ట్రా మరి కొద్దిగా వచ్చింది నెయ్యి అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి నెయ్యిని ఇంట్లో ట్రై చేయండి. Bye friends.